ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, love of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. Thank you so much. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఏ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఛానల్ పెట్టబడిందండి. అందుకని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ వీడియోను లైక్ చేసి దేవి దేవతలను విశ్వవ్యాప్తం మీరు కూడా చేస్తున్నందుకు తప్పకుండా మీకందరికీ సకాలంలో పనులు, అనుకున్న పనులు పూర్తి అవుతాయండి compulsory. Thank you so much. మీరు ఇప్పుడు మనం కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ లేట్ నైట్లో ఏం ఆలోచిస్తుంటారో చూద్దామండి. మీ గురించి పాజిటివా నెగిటివా మరి ఎలా ఆలోచిస్తున్నారో అనుకుండండి మీ పర్సన్ ఒకసారి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. మీ దగ్గరికి ఈ వీడియో ఎప్పుడు వస్తే మీ పర్సన్ గురించి ఎనర్జీస్ ఇలా ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుందండి. Thank you so much. Okay అండి, మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా మీ పర్సన్ నేమ్ అనుకున్నారండి. ఇప్పుడు లేట్ నైట్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు గుర్తుకొస్తే ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీరు గుర్తున్నారా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయి కదా. ఎలా మారబోతున్నారు, ఎలా ఉండబోతున్నాయి, ఏం ఆలోచిస్తున్నారు అసలు మా గురించి అని చెప్పేసి మీరు అనుకుంటారు కదా. చూడండి, ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్. ఓకేనా, మనం రీడింగ్లోకి వెళ్దామండి. The sun లెవెల్లో కనిపిస్తున్నారండి మీరు. Thank you so much universe. Okay, justice. ఇప్పుడు లేట్ నైట్లో ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి, టూ ఆఫ్ కప్స్. ఓకే అండి, six of swords, the Hierophant, emperor అండి, sorry, five of swords, 10 of wands, nine of wands. ఏమైంది ఈరోజు? Six of cups.
Five of cups. ఏంటో అసలు ఫాస్ట్ ఫాస్ట్గా పాజిటివ్ ఆలోచిస్తారు, మళ్ళీ తర్వాత నెగిటివ్ గుర్తుకొస్తుంది మీ పర్సన్కి లేట్ నైట్లో. టక్కునంటే ఒక సూర్యుని వెలుగులాగా మీరు జస్టిస్ అంటే మంచిగా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నిజాయితీగా ఉండేవాళ్ళు, చాలా కష్టాన్ని నమ్ముకొని ఉండేటువంటి వ్యక్తులు. టూ ఆఫ్ కప్స్ అంటే సోల్మేట్ బంధం అని మీ దగ్గరికి రావాలని అనుకుంటారు. కానీ మళ్ళీ the emperor బయటికి మాత్రం ఏం తెలియని అలాగా ఉంటారు, ఏందో ఆలోచిస్తారు మళ్ళా. ఎందుకో గత లైఫ్ మళ్ళీ గుర్తుకొస్తుంది మీ పర్సన్కి. ఏంటో చూద్దాము పర్టికులర్గా, అన్నింటికీ క్లారిఫికేషన్ అడుగుదాం మనము. అంటే కింద the emperor ఏ విషయంలో, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏ విషయంలో, నైన్ ఆఫ్ వాండ్స్ ఏ విషయంలో, ఫైవ్ ఆఫ్ కప్స్ ఏ విషయంలో. ఓకేనండి, thank you so much. మనకి ఇప్పుడు ఏమొచ్చిందంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది క్లారిఫికేషన్లో. The emperor ఏ విషయంలో అలా ఉంటారు. ఓకే అండి, the magician అంట, అది మీకు చెప్పకుండా లోపల ఉంటారు. మళ్ళీ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓకే అండి, the chariot. మరి మంచి తెలుసుకున్నారా, చెడు తెలుసుకున్నారా? ఓకే, అదే ఏంటి అసలు ఏమి వింటున్నారు వాళ్ళు? ఓకే అండి, the హెర్పెంట్. సరే, ఓకే. నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓకే అండి, మరి ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి? ఓకే, ఇప్పుడు six of pentacles bottom of the deck ఇక్కడ పెట్టేసుకుందాము. అర్జెంటుగా రీడింగ్లోకి వెళ్దామండి మనము. Thank you so much. Cards అన్నీ కనిపిస్తున్నాయా మీకు? ఓకే అండి, the sun లెవెల్లో మీరు గుర్తుకొస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక సూర్యుని లాంటి వెలుగు, అంటే ఒక ఆలోచన వరకు మీరంటే వాళ్ళకు ధైర్యం, వాళ్ళకు ఒక వాళ్ళ జీవితానికి ఒక వెలుగు, మీరుంటే బాగుంటుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీ గురించి చాలా బాగా అనుకుంటున్నారు. మీరు ఏంటంటే నిజాయితీగా ఉండేటువంటి పర్సన్స్. పర్టికులర్గా చెప్పాలంటే ఏదైనా న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, కరెక్ట్గా ఏ వేలో ఉంటే ఆ వేళ మంచిగా ఉండేటువంటి వ్యక్తులు అన్నట్లు. జస్టిస్, మీరు ఏది కరెక్టో దాని పరంగా, ఏది విరుద్ధంగా ఉండరు అన్నట్లు. మీరు ఎలా ఉండాలి, ధర్మము న్యాయము అంటే అన్నీ మిమ్మల్ని చూస్తే గుర్తొస్తాయంట, అట్లా ఆలోచిస్తున్నారు. మీరంటే శ్రమను నమ్ముకొని ఉండేటువంటి వ్యక్తులు, కష్టించి పనిచేసేటువంటి వ్యక్తులు, ఏదైనా సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తారు. లేదనంటే మీరు ఒకవేళ అదే మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉండేటువంటి పర్సన్స్ అని కూడా అనుకుంటా ఉన్నారు.
ఇంక ఏ ఏ పని చేసినా డబ్బు గురించే కదండి మనం చేసేది. అందుకనే ఏదైనా మీరు అన్ఎక్స్పెక్టెడ్ మనీ గురించి కానీ వేరే అంటే వేరే వాళ్ళది ఏదైనా రావాలి అన్నట్లు కాకుండా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండేటువంటి వ్యక్తులు, అంటే పనికి సరిపడా అమౌంట్ అడిగేటువంటి అట్లా ఉంటుంది అన్నట్లు మీ ఆలోచన తీరు. ఇది మీది సోల్మేట్ బంధం అని చెప్పేసి వాళ్ళు చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అందుకనే మీ దగ్గరికి రావాలనిపిస్తుంది వాళ్ళకి. ఏదైతే వేరే వెళ్ళి ఉంటారో అక్కడి నుంచి మీ దగ్గరికి రావాలి అన్నట్లు వాళ్ళకి ఎప్పుడెప్పుడు రావాలా అన్నట్లు అనిపిస్తుందండి. ఎలా వెళ్ళారో అలా రావాలి, అక్కడ ఏవి లేవు, ఇక్కడనే వీళ్ళు ధర్మంగా న్యాయంగా కష్టాన్ని నమ్ముకొని నిజాయితీగా ఉండేటువంటి పర్సన్స్ వీళ్ళు, ఒక సూర్యుని లాంటి వెలుగు చాలా బాగుంటుందని అని చెప్పేసి గబగబా ఆలోచిస్తూ ఉంటారండి. టకటక ఆలోచనలు వస్తాయి. ఆ తర్వాత బయటికి మాత్రం ఈ టోటల్గా ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు అనేటువంటిది కూడా ఫిజికల్ ఎనర్జీతో కూడా రాబోతున్నారు అనేటువంటి తీసుకోవచ్చు. The emperor చూడడానికి మాత్రం బయటపడరు, మీరంటే ఇష్టం లేనట్లు, మీరంటే కోపంగా ఉన్నట్లు వ్యవహరిస్తారు. ఇంకా శాడిజం లాగా ఈగోయిస్ట్ లాగా అని చెప్పేసి ప్రవర్తిస్తుంటారు. లేదు అలా కాదని అంటే లోపల ఇంత పెట్టుకొని కూడా బయటపడరు వాళ్ళు. ఓకేనండి. ఇగో ఏంటంటే అన్నీ బయట పడకుండా వాళ్ళు చేసి చూపిస్తారంట మీకు. దేని పరంగా? రిలేషన్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, కెరియర్ పరంగా, అన్నింటి పరంగా మీ గురించి వాళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మీరుంటే అన్నింటి పరంగా మా రిలేషన్లో ఇవన్నీ ఉండాలి, ఒక ధైర్యము మీరు అనుకుంటున్నారు కదా. మీ దగ్గరికి వాళ్ళు అందుకే వస్తున్నారు. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ దేని గురించి? అన్నీ మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తులు, మీరు మేనిఫెస్టేషన్ చేసి అన్నీ అచీవ్ అయినటువంటి వ్యక్తులు, వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తే అవన్నీ ఉంటాయి అని చెప్పేసి నమ్మిన వ్యక్తులంట. అవన్నీ ఆలోచిస్తూ ఉన్నారండి. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు కూడా మీకు అన్నింటి పరంగా తోడుగా ఉండాలి, వాళ్ళు కూడా ఏదైనా పార్ట్నర్షిప్ ఉంటే చేయాలి అని చెప్పేసి అవన్నీ అనుకుంటారు కానీ చెప్పరు మీ దగ్గర. ఇది ఈ కార్డ్ ఏంటంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంటు మళ్ళీ ఎంట్రీ అయ్యి మీరు మళ్ళీ గత లైఫ్లోకి ఎంట్రీ అవుతారో ఏమో, మళ్ళీ థర్డ్ పర్సన్ గుర్తుకొస్తారు వీళ్ళకి. థర్డ్ పర్సన్ థర్డ్ అంటే వేరే సిచ్యువేషన్స్ గుర్తుకొచ్చి ఇంతకు ముందుకు సిచ్యువేషన్స్ వల్లనే మీరు ఇద్దరు అదే అంటే సపరేషన్లో ఉన్నారు. మళ్ళీ ఆ సపరేషన్ మళ్ళీ వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళు మీకు చెప్పరంట, కానీ చెప్తారంట. మీకు దగ్గరికి వచ్చినప్పుడు ఇవన్నీ ఓపెన్ అవుతారంట. The chariot card వాళ్ళు తెలుసుకున్నారంట మీ గురించి, ఎవరు ఇలాంటి వాళ్ళు అనేటువంటిది. వాళ్ళు దగ్గరగా ఉండి, వాళ్ళకి దగ్గరగా ఉండి మీ గురించి వాళ్ళు తప్పుడుగా చెప్పి వాళ్ళు అన్ని బెనిఫిట్స్ మీ పర్సన్ నుంచి పొందుతున్నటువంటి వ్యక్తుల గురించి మీ గురించి వాళ్ళు తెలుసుకున్నారంట. తెలుసుకొని ఎలా తెలుసుకున్నారంటే వేరే వాళ్ళు మీ పర్సన్కి తెలియకుండా మీ ఇద్దరి గురించి గాసిప్స్ మాట్లాడుకోవడం కూడా విన్నారు. అది ఏంటి విన్నారు అని అంటే మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు అనేటువంటిది వాళ్ళు విన్నారు. ఇప్పుడు ఒక పొజిషన్లో ఉన్నారు, ఒక స్థాయిలో ఉన్నారు, ఒకరికి చెప్పే స్థాయిలో ఉన్నారు వాళ్ళు అని చెప్పేసి మీ పర్సన్ విన్నారంట. విని లేదు అలా అంటే ఇంకా ఎవరితోటో గైడెన్స్ సజెషన్స్ కూడా తీసుకున్నారంట వాళ్ళు మీ గురించి. తీసుకొని కంపల్సరీ ఏంటి బాగా ఆలోచిస్తూ ఉన్నారు, అనలైజ్ చేసుకుంటూ ఉన్నారు. చూడండి ఏమన్నా ఆలోచిస్తూ ఉన్నారా, ఇంతలా ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. ఏంటికి ఆలోచిస్తున్నారంటే మీరు హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, చాలా చాలా మంచిగా, అంటే ఎవరికి ఏది అడిగినా లేదనరు. మాట సహాయం కానీ డబ్బు సాయం కానీ వస్తు రూపేణా మాట రూపేణా అంటే ప్రతిదీ మీరు మీ వల్ల ఏది ఉంటే అది హెల్ప్ చేస్తారు కాదనకుండా అనేటువంటిది. మీరు చాలా అందంగా ఉంటారు, ఆరోగ్యంగా అన్నీ ఉంటాయి పుష్కలంగా మీ దగ్గర. మీరు చాలా మంచి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఇన్ని రోజులు మిమ్మల్ని అంటే మీ దగ్గర ఒకలాగా ప్రవర్తించి ఇంకొకరిలో వాళ్ళతోటి కూడా సేమ్ మీలాంటి ప్రవర్తనని ప్రవర్తించుంటే అదంతా వాళ్ళు ఎందుకు ఇన్ని రోజులు మిమ్మల్ని పక్కకు పెట్టానా అని చెప్పేసి అయితే బాగా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు ఇంత మంచి వ్యక్తులుగా ఉన్నారు కదా, మిమ్మల్ని తీసేయడం ఏంటి, ఈ గత లైఫ్ ఏంటి, ఎందుకు ఇలా ఇలా అయిపోయాము, ఎందుకు ఆలోచించాను ఇదంతా అని చెప్పేసి ఈ ఫైవ్ ఆఫ్ కప్స్లో మళ్ళా ఇక్కడ మీరు గుర్తొచ్చేసరికి అన్ఎక్స్పెక్టెడ్గా ఎంట్రీ ఇవ్వబోతున్నారు మీ పర్సన్ మీకు. ఎలా ఎంట్రీ ఇవ్వబోతున్నారు? ఇక నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి ఎంట్రీ అవ్వబోతున్నారు క్లారిఫికేషన్లో. ఓకేనా అండి? ఒక న్యూ పర్సన్గా రాబోతున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి రాబోతున్నారు. ఓకే అండి, కంగ్రాలేషన్స్. ఇది రీడింగు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాగున్నాయి లేట్ నైట్ థాట్స్. మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
నెట్వర్క్ ఇష్యూ ఉందండి, మరి వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి 333కి 5 క్వశ్చన్స్, 1 క్వశ్చన్ బోనస్గా. ఇంకా నా రీడింగ్ తీసుకున్న వాళ్ళకి మీకు తెలుసు, నేను రేట్ పెంచాను, మళ్ళీ రీడింగ్ టైమింగ్ కూడా పెంచుతూ ఉన్నాను. క్వశ్చన్స్ కూడా ఎక్కువనే చెప్తున్నాను, దాదాపు ఫుల్ రీడింగ్ లాగా అవుతుంది. ఇంకా గమనించి ఓకే తీసుకుంటే బాగుంటుందండి. ఇది ట్రస్ట్ అండి, నమ్మనంటే నమ్మమంటున్నారు, అంటే ఓవరాల్గా ఈ రీడింగ్ని నమ్మండి అన్నట్లు చెప్తున్నారు. ఇంకా పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి మీకు. ఓకే అండి, హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండమంటున్నారు. మీరు ఆల్రెడీ ఇంతకు ముందుకి ఉన్నారు హెల్ప్ఫుల్ పీపుల్గా, ఇంకా అలాగే ఉండమంటున్నారు. అలాగే let go, ముందుకెళ్ళమంటున్నారు. మీ ఆత్మసాక్షిని మీరు నమ్మమంటున్నారండి యూనివర్స్. మీ లోపల ఇన్నర్ ఏముంటుందో ఇన్ the near ఫ్యూచర్లో మీరు మంచిగా పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే మీ మధ్యలో మంచిగా రాబోతుందండి, వాళ్ళు రాబోతున్నారు అన్నట్లు ఈ రీడింగ్కి తగ్గట్లు వచ్చింది. ఓకే అండి, మనం ఏంటంటే ఇంతకు ముందుకు అఫర్మేషను మీ గురించి మీరు ఫోకస్ పెట్టమని చెప్పేసి మనం అనుకున్నాం కదా. మనం ఇతరుల గురించి ఆలోచించడము, బయట వ్యక్తుల గురించి ఆలోచించడము, మీ పర్సన్ గురించి కూడా తిండి నిద్రాహారాలు మానేసి ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలా చేశారని ఆలోచించడం మానేసి మీ మీద ఫోకస్ పెట్టి మీ ఆరోగ్యం మీద, మీ ఫైనాన్షియల్ మీద, మీ రిలేషన్ మీద ఏదైతే ఉన్నారో పేరెంట్స్ అట్లా తోబుట్టువులు అట్లా ఉంటారు, వాళ్ళ మీద ఫోకస్ పెడితే, వీళ్ళ మీద హెల్ప్ఫుల్ పీపుల్గా అంటున్నారు కదా యూనివర్స్ కూడా, అలా పెడితే ఆ పర్సన్ కూడా ఎక్కడ పోరు, మీ దగ్గరికి వస్తారు కంపల్సరీ. లైక్ అట్రాక్ట్ లైక్. మీరు ఇంతలా బాధపడే వాళ్ళు ఏం చేయండి అంటే మిర్రర్ టెక్నిక్ చేయండి అండి. ఈరోజు లా ఆఫ్ అట్రాక్షన్ దాంట్లో మీకు ఒక సజెషన్, మిర్రర్ టెక్నిక్స్ అంటే మీరు అద్దం చూసుకొని చిరునవ్వు నవ్వి ఎన్నో రోజులు అయి ఉంటుంది. మీరేం చేయండి అంటే అద్దం ముందుకు వెళ్ళండి, వెళ్ళి మీకు మీరు ఫస్ట్ సెకండ్ పర్సన్తో మాట్లాడుతున్నట్లు మాట్లాడుకోండి. ఏంటి అంటే నాకు నేనే అనుకుంటున్నాను, ఏంటి శివలీల బాగున్నావా, ఎలా ఉన్నావు, ఓ నువ్వు గ్రేట్ పర్సన్ వంట, అట్లా అట్లా మీరు మీతో మీరు మాట్లాడుకోండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏమనుకుంటారు, అన్నీ తర్వాత మీ క్వాలిటీస్ అన్నింటి తర్వాత మీరు గ్రేట్, బాగా మాట్లాడతావు, బాగా చేస్తావు, ఇలాంటివి అనుకోండి. అందంగా ఉన్నావు, అట్లా ఆరోగ్యంగా ఉన్నారు, బాగా డబ్బు సంపాదిస్తున్నారు, లేకుంటే నువ్వంటే అందరు లైక్ చేస్తారు, ఇలాంటివి మాట్లాడుకోండి. మాట్లాడుకున్న తర్వాత మళ్ళా మీరు మీరు మాట్లాడుకో, yes I am great, I'm beauty, I'm healthy, I'm wealthy, నేనంటే ఇదే మీ పర్సన్ అనుకొని, నేనంటే మా పర్సన్కి చాలా ఇష్టం, ఈ డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంది అని చెప్పేసి అంటుంటారు అని చెప్పేసి అవన్నీ పాజిటివ్లో మీరు మిమ్మల్ని మీరు సెల్ఫ్గా సెల్ఫ్ లవ్ చేసుకోవడం స్టార్ట్ చేశారనుకోండి, తప్పకుండా మీ పర్సన్ కాదు ఇంకా ఇంకా వేరే వేరే వాళ్ళ నుంచి కూడా మీరు అట్రాక్టివ్ చేయడానికి, అంటే మిమ్మల్ని మీరు ఏం చేయాలంటే మిమ్మల్ని మీరు అట్రాక్టివ్ చేసుకోవాలి అనేటువంటిది, సెల్ఫ్ లవ్ అనేటువంటిది చేసుకుంటే బయట నుంచి మీకు ఎక్కువ రెట్టింపుతోటి వస్తుంటుంది అన్నట్లు ఆ వైబ్రేషన్ ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకొని ఎప్పుడు లో ఎనర్జీలో ఉండకుండా కాస్త మంచి డ్రెస్ వేసుకొని ఏమైనా ఉంటే పెట్టుకొని, అంటే నగలు గిట్లా ఏమైనా మంచిగా తయారయ్యి మిమ్మల్ని మీరు పొగుడుకోవడం స్టార్ట్ చేస్తే సెల్ఫ్ లవ్, మనలో మనల్ని మనము నిందించుకోవడం కూడా హత్య చేసినట్లే. అందుకే మనల్ని మనం పొగుడుకోవడం వల్ల మనకి బయట కూడా అదే వస్తుంది. అదండి. Thank you so much. Video చివరి దాకా మీకు ఇది అవసరమైతే వినండి, లేదంటే లేదండి. మిర్రర్ టెక్నిక్ అయితే స్టార్ట్ చేయండి. మిమ్మల్ని మీరు ఫస్ట్ వేరే పర్సన్ తోటి హాయ్ శివలీల అని నేను ఎట్లా అట్లా మాట్లాడుకొని, మళ్ళీ మీరు మీరు yes I'm great, I'm winner అట్లా మాట్లాడుకోండి. ఈ టెక్నిక్ రోజుకు ఒక్కసారన్నా ఒక 5 మినిట్స్ అట్లా మీతో మీరు మాట్లాడుకోండి. తప్పకుండా మీ వైబ్రేషన్ మీకు పాజిటివ్లో మాట్లాడుతుంది. సెల్ఫ్ లవ్ పెరిగినప్పుడు అందరూ మీకు అట్రాక్టివ్ అవుతారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.